ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎల్లా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇరవై
అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు అన్న క్యాంటీన్ల గురించి నా ఒపీనియన్ షేర్ చేస్తాను, అలాగే మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. అలాగే నారా భువనేశ్వరి గారు ఇచ్చిన విరాళం గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇదంతా జరుగుతున్నప్పుడు రాష్ట్రంలో చాలామంది నెగిటివ్గా దీన్ని తీసుకుంటున్నారు. అటువంటి వారికి మనం సమాధానం చెప్పలేం, కానీ మన అభిప్రాయం ద్వారా కాస్తైనా ఆలోచింపజేయవచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని చివరిలో మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే సందేశం కూడా విని మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అన్నా క్యాంటీన్లకు కోటి రూపాయల విరాళం ఇచ్చిన నారా భువనేశ్వరి ఎన్టు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరపున విరాళం ఇచ్చినట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే అన్నపూర్ణ లాంటి రాష్ట్రంలో ఆకలి అనే పదం ఉండకూడదని ఆమె తీసుకున్న నిర్ణయం గొప్పది. సో ఈ యొక్క క్యాంటీన్లకు నారా భువనేశ్వరి గారు కోటి రూపాయల విరాళం ఇవ్వడంతో పలువురు చాలామంది ప్రశంసిస్తున్నారు, గ్రేట్ మేడం అంటూ. సో అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతోమందిని విరాళాలు పంపిస్తున్న వారిని ఎంతో అప్రిషియేట్ చేస్తూ గుడివాడలో జరిగిన అన్నా క్యాంటీన్లో ఓపెనింగ్ రోజు ఎంతో చక్కగా మాట్లాడారు, వాళ్ళని అభినందించారు. అలాగే ఎవరైనా విరాళం చేయాలనుకుంటే చేయమని కూడా అకౌంట్ డీటెయిల్స్ తెలియజేశారు. అయితే ఇదంతా విన్న చాలామంది దీనిలో కూడా స్కామ్ అని ఏదేదో రకరకాలుగా మాట్లాడుతున్నారు. అలాంటి వారు దయచేసి ఇది పాజిటివ్ దృక్పథంతో చూడండి. ఐదు రూపాయలకి ఫుల్ మీల్స్ దొరుకుతున్నాయి అంటే పేదవాడికి, ఫర్ ఎగ్జాంపుల్ అడుక్కునే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నా క్యాంటీన్లు అనేది. కాబట్టి మనందరము ఒక మంచి ఆలోచనతో దీన్ని తీసుకుంటే మంచిదని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. చంద్రబాబు నాయుడు గారి మాటలు వినండి.
I F S C code S B I N double zero two zero five four one ఈ నెంబర్ ఉంది. ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లో ఇస్తా ఉంటాం, గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతాం. ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది, Anna canteen trust dot A P dot gov dot in. ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పంపించే పరిస్థితి వస్తుంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ఆలోచిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం. మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన చేద్దాం. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎల్లా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు ఇంటూ ఏడు అందుబాటులో ఉంటాం.